ప్రైజ్ ద లాడ్ దేవునికి స్తోత్రాలు నేను పస్ రత్న మైత్రా ఫ్రమ్ ప్రైజ్ గాడ్ మినిస్ట్రీ ఈ రోజున యేసయ్య మన కోసం ఏం వాగ్దానాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము కీర్తనలో నూట పంతొమ్మిది పదహారవచనము నీ కట్టడములను బట్టి నేను హర్షించేదను నీ వాక్యమును నేను మరువక ఇందును దేవునికి స్తోత్రాలు సామ్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ వర్ సిక్స్టీన్ ఐ విల్ డిలైట్ మై సెల్ఫ్ ఇన్ యుర్ స్టాట్యూస్ ఐ విల్ నాట్ ఫర్గెట్ యువర్ వర్డ్ దేవునికి స్తోత్రాలు ఐ విల్ డిలైట్ ఇన్ యువర్ స్టాట్యూస్ ఐ విల్ డిలైట్ ఇన్ యువర్ వర్డ్ మీ వాక్యంలో నేను సంతోషిస్తాను మీ వాక్యంలో నేను ఆనందిస్తాను మీ వాక్యమే నాకు సంతోషాన్ని ఇచ్చేది ద జాయ్ ఆఫ్ ద లాడ్ ఈజ్ మై స్ట్రెంగ్త్ వాక్యమైన దేవుని నేను కలిగి ఉన్నప్పుడు నా జీవితం అంతా సంతోషమే దేవునికి స్తోత్రాలు సో ఇక్కడ ఐ విల్ నాట్ ఫర్గెట్ యువర్ వర్డ్ మీ వాక్యాన్ని నేను మర్చిపోను ఎందుకంటే మీ వాక్యంలో నాకు ఆ దరణ ఉంది అలాగే సమాధానం ఉంది సక్సెస్ ఉంది విజయం ఉంది మీ యొక్క వాక్యంలో నాకు గ్రేట్ రెస్పెక్ట్ వాక్యాన్ని తెలిసిన వారు వాక్యంలో జీవించే వారికి మీ కటాక్షము ప్రజల కటాక్షాన్ని మీరు కలిగిస్తారు దేవునికి స్తోత్రాలు ఆల్ హీస్ రూలింగ్ యూనో మీ యొక్క మాటలు మీ యొక్క కార్యాలు అలాగే మీ యొక్క తీర్పు ప్రతి ఒక్కటి కూడా మీ వాక్యానికి తగిన విధంగా మీరు చేస్తారు తండ్రి మీరు మాకు తెలియజేస్తారు ఏ విధంగా మేము నడుచుకోవాలి ఏ విధంగా నడుచుకుంటే మాకు ఆపదలు రాకుండా ఉంటాయి కష్టాలు రాకుండా ఉంటాయి ఆ శోధంలోకి మేము పడకుండా ఉంటాము అలాగే ఒకవేళ సోదరులు మా వైపు వచ్చినా కానీ క్రీస్తు అనే సర్వాంగ కవచాన్ని క్రీస్తు అనే వాక్యాన్ని ఏ విధంగా మేము ధరించాలని ఎంత చక్కగా మీరు మాకు బైబిల్లో తెలియజేస్తా ఉన్నారు తండ్రి మీకు స్తోత్రాలు మీ వాక్యాన్ని మేము మర్చిపోము ఎందుకంటే మీ వాక్యమే మమ్మల్ని జీవింపజేసింది మీ వాక్యమే ఈ రోజు మమ్మల్ని నడిపిస్తూ ఉంది తండ్రి మీ వాక్యమే మమ్మల్ని పోషిస్తుంది తండ్రి మీ వాక్యమే మమ్మల్ని స్వస్థపరిచింది తండ్రి ఆల్ ఆర్ ఇన్ యువర్ వర్డ్ లార్డ్ ఫాదర్ గాడ్ బికాస్ వర్డ్ ఈజ్ యూ లార్డ్ ఫాదర్ గాడ్ యువ యువర్ వర్డ్ ఈజ్ అవర్ గైడ్ అవర్ ట్రూత్ యువర్ వర్డ్ ఈజ్ అవర్ లైట్ ఈ విధంగా చెప్పుకుంటా పోతుంటే దేవుని వాక్యంలో మనకి ముగింపు ఉండదు ఎందుకంటే ఆది కారణం నుండి ప్రకటన గ్రంథం వరకు వాక్యమే కదా దేవుడు మనల్ని నడిపిస్తుంది దేవునికి స్తోత్రాలు చూడండి ప్రతిసారి మనం దావిదీ మహారాజును చూసినప్పుడు ఆల్వేస్ హీ వాన్స్ టు లర్న్ అండ్ హీ వాన్స్ నీటి కోసం దాహంగా ఉంటుందో అదే విధంగా దావీదు మహారాజు దేవుని కోసం వాక్యం కోసం ఎంతో తప్పించడం మనం కీర్తనలో చూస్తా ఉన్నాము మొదటి దిన వృత్తాంతాలు ఇరవై ఎనిమిది తొమ్మిదిలో మనం చూస్తుంటే దావీదు మహారాజుకు ఆయన అడ్వైజ్ ఇస్తారు ఆ సలహా ఇస్తారు ఏమని సవ్ దేవుని నువ్వు సేవ చేసుకో అలాగే లవ్ హిం విత్ మీ యొక్క హృదయపూర్వకంగా దేవునికి నువ్వు పరిచర్య చెయ్యి దేవునికి స్తోత్రాలు లార్డ్స్ హర్చ్స్ ఆల్ అవర్ హార్డ్స్ ఎందుకంటే హృదయపూర్వకంగా ఎందుకంటున్నారు వాక్యం అంతా బికాజ్ హృదయాల్ని పరిశీలించే దేవుడు మన తలంపులు రాకముందే మనల్ని మన తలంపులు ఎరిగిన దేవుడిని మనం కలిగి ఉన్నాము కాబట్టి నీ తలంపులు అలాగే నీ హృదయం శుభ్రంగా ఉండాలంటే వాటికి దేవుడు కావలిగా ఉండాలని మనకి ఫిలిప్పీన్ పత్రిక నాలుగు ఏళ్ళలో తెలియజేస్తూ ఉన్నారు దేవునికి స్తోత్రాలు ఎందుకంటే దేవుడు మన యొక్క హృదయాల్ని తలంపులు ఎరిగిన దేవుడు నూట కీర్తన కీర్తనం మనం చూస్తుంటే రెండో వచ్చినము ఆ దావీదు మహారాజు అంటారు బ్లెస్ ద లార్డ్ ఓ మై సోల్ అండ్ ఫర్గెట్ నాట్ ఆల్ హిస్ బెనిఫిట్స్ యూనో నా హృదయమా యునో నా అంతరంగమా దేవుని అందులో సంతోషించు దేవుడు చేసిన కార్యాలు ఏది కూడా నువ్వు మర్చిపోవద్దు ికాజ్ బీ ఫైత్ఫుల్ టు గాడ్ బీ లాయల్ టు గాడ్ అండ్ ప్రేజ్ గాడ్ వర్షిప్ గాడ్ ఆనర్ గాడ్ నూట అలాగే నూట మూడో కీర్తన మూడో వచనం మనం చూస్తుంటే హూ ఫర్గీవ్స్ ఆల్ అవర్ ఇనిక్విటీస్ ఆయన వాక్యం ద్వారా మన విశ్వాసం ద్వారా దేవాది దేవుడు మనకున్న ప్రతి ఒక్క ఆ యొక్క దోషాలన్నింటినీ క్షమించిన దేవుడు మన దేవుడు అలాగే మన యొక్క డిసీజెస్ మన రోగాలన్నింటినీ కూడా స్వస్థపరిచిన దేవుడిని మనం కలిగి ఉన్నాము అలాగే నాలుగో వచనం మనం చూస్తుంటే హూ రెడీమ్స్ యువర్ లైఫ్ ఫ్రమ్ ఆల్ ద డిస్ట్రాక్షన్ మనం గుంటలో పడిపోకుండా మనం పాడైపోకుండా నాశనం అయిపోకుండా మనల్ని కాపాడేది మనల్ని లేవనెత్తేది మన ఏసయ్య ఎంత అద్భుతంగా ఉంటాయి కదా అలాగే నూట మూడో కీర్తన పద్నాలుగులో మనం చూస్తుంటే హీ నోస్ అవర్ ఫ్రేమ్ వర్క్ మనం ఎంత బలహీనమో ఆయనకి తెలుసు ఎంత ఫ్రెజైల్ హౌ ఫ్రెజైల్ ఆర్ గాడ్ నోస్ సో హీ విల్ నాట్ ఫర్గెట్ డజ్ సో వీ షుడ్ నాట్ ఫర్గెట్ గాడ్ ఫర్ ఆల్ హిస్ బెనిఫిట్స్ రిమెంబర్ దట్ హీ రిమెంబర్స్ దట్ వీఆర్ డస్ట్ రిమెంబర్ దట్ హీస్ లైఫ్ హీఈస్ ద ఎటర్నల్ లైఫ్ మనం కేవలం దుమ్ము మాత్రం అని ధూళి మాత్రం అని దేవునికి తెలుసు అదేవిధంగా దేవుడు నిత్య జీవాన్నిచ్చే దేవుడని ఆది అంతము లేని దేవుడని ఆయనలో మనం జీవించి ఉండటానికి ఆయన మాత్రమే మనకు కావాలని మనం కూడా మర్చిపోవద్దు దేవునికి స్తోత్రాలు సో లెటర్ గాడ్ విల్ నాట్ ఫర్గెట్ అస్ అండ్ వీ షుడ్ నాట్ ఫర్గెట్ గాడ్స్ వర్డ్ బికాస్ గాడ్స్ వర్డ్ ఈస్ ద వన్ విచ్ టేక్స్ అస్ టు ద ఎటర్నిటీ దేవునికి ఇస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం ఎస్ అయ్యా మీకు వందనాలను అయినా ఏస్ లాడ్ ఫాదర్ గాడ్ ఫాదర్ గాడ్ మా జీవితాల్లో ఏది జరిగినా కానీ నాయన తండ్రి మీ వాక్యాన్ని మేము ఎ ప్పుడు కూడా మర్చిపోకుండా నాయన ఆ మతి మరుపు అనేది రాకుండా నాయన మా హృదయాల్లో నాయన ప్రభా యొక్క ట్రెజర్లో మా హృదయం అనే యొక్క కోశాగారంలో తండ్రి మేము స్టోర్ చేసుకున్న మాటలు నాయన ప్రభ మా జీవితంలో ప్రతిరోజు నాయన ప్రభ అసాధారణమైన జ్ఞానంతో మేము వాటిల్లో నడవటానికి ప్రభ మీరు కృప చూపించండి దావీదు మహారాజు ఏ విధంగా మీ వాక్యం కోసం తప్పించిపోతున్నారో విధంగా తండ్రి తేనె కంటే తేనె కంటే మధురమైన మీ మాటల్లో మేము జీవించి ఉండటానికి ప్రతిరోజు నాయన ప్రభ వాటిని మేము ధ్యానించుకుంటానికి వాటిలో ఉన్న ఆ యొక్క తండ్రి ప్రభ ఆ యొక్క బెనిఫిట్స్నైనా వాటిని మేము పొందటానికి మీరు కృపచూపించిన ఆయన ప్రభా ఎంతమంది బిడ్డలనైనా స్వస్థత కోసం ప్రార్థన నాయన అలాగే తండ్రి చీకట్లో ఉండి నాయన మీ వెలుగు కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారో ప్రభా మమ్మలందరినీ మీరు కరుణించిన ఆయన కటాక్షించినాయన మాలో ఉన్న ప్రతి ఒక్క బలహీనత నుండి విడుదల కలుగు చేసినాయన మీ పరిశుద్ధ రక్తాన్ని సిరసు నుండి పాదం వరకు మా మీద క్రమరించిన ఆయన బిడ్డలకి స్వస్థతనిచ్చిన ఆయన మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని ఏసయ్య వ్యూమైన నామలో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ ఆల్